ఇప్పుడు నేను చెప్పబోతున్న నాలుగు లక్షణాలు ఉన్న మనిషి జీవితం చాలా సంతోషంగా గడిచిపోతుంది. ఆ నాలుగు లక్షణాలు మీలో ఉన్నాయా? ఒకసారి పరిశీలన చేసుకోండి. ఒకవేళ లేకుంటే అలవర్చుకోండి. మీ జీవితం సంతోషదాయకం అవుతుంది. మొదటిది ధైర్యం. ఏ పని చేయడానికైనా ధైర్యం కావాలి. రెండవది ముందు చూపు. ఈ పని చేస్తే రేపేమవుతుంది అనే ముందు చూపు ఉండాలి. మూడవది తెలివి. తెలివిగా పనిచేస్తే విజయం మీదే. నాలుగవది సమర్థత. పని చేయగల సమర్థత ఉండాలి.